హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే చారు అలా కూర్చుని లడ్డూలు తింటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఈ లడ్డూలు సరిపో అనుకుంటా, నా ఆనందానికి ఇంకా కావాలి అని అనుకుంటూ తింటూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మ పార్వతి ఇద్దరు చూసి అక్కడికి వస్తారు. వచ్చి ఇలా అంటారు, ఒసేయ్ ఏంటే ఏంటే అలా తింటున్నావు, అవి లడ్డూలు అనుకుంటున్నావా బఠానీలు అనుకుంటున్నావా అని అంటూ పద్మ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే పార్వతి అంటుంది, అసలు ఎందుకే ఎందుకే అలా తింటున్నావు పిచ్చిదానిలాగా అని అంటూ పార్వతి అంటే చారు ఇలా అంటూ ఉంటుంది, ఎందుకంటే ఇది నా ఆనందం, ఆనందం వస్తే తట్టుకోలేక ఇలా లడ్డూలు తింటున్నా అని చెప్పగానే ఇక అప్పుడే ఆనందమా, అసలు ఏం మంచి జరిగిందనే ఇప్పుడు ఆనందించి ఇంత లడ్డూలు తినడానికి అని అంటూ పద్మ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే చారు ఇంకా చాలా సంతోషంగా లడ్డూలు తింటూనే ఉంటుంది. ఇక అప్పుడు ఇలా అంటుంది, అత్తయ్య ఇంకా మన ఇంట్లో జాంగ్రీలు కూడా ఉన్నాయి కదా అని అంటే, ఏ ఈ లడ్డూలు సరిపోవట్లేదా నీకు అని అంటూ పద్మ అంటుంది. ఇక అప్పుడే అలా చూస్తూ తింటూ ఉంటుంది హ్యాపీగా. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, అసలు ఏం జరిగిందో చెప్పవే, ఎందుకు ఇలా తింటున్నావు, ఎందుకు ఆనందం చెప్పు అని అంటూ పద్మ అంటే ఇంకా చెప్పకుండా తింటూనే ఉంటుంది. అప్పుడు పార్వతి ఇలా అంటుంది, చెప్పవే చెప్పు, అసలు ఏం జరిగింది చెప్పు అని అంటే, ఈ ఆనందాన్ని అందరితో పంచుకోలేను కదా, నా ఒక్కదాని సంతోషం, ఎంత సంతోషంగా ఉన్నానో చెప్పలేనంత సంతోషంగా ఉన్నాను అని అంటూ చారు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు పద్మ కోపంగా, చూడు పార్వతి ఎలా తింటుందో అది, దాన్ని చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంది నాకు అని అంటూ పద్మ అంటూ ఉంటుంది. అప్పుడే మళ్ళీ ఇలా అంటుంది, అసలు నువ్వు కిషోర్ గారి గురించి అడిగావంట, ఎందుకు అడిగావు అని అంటూ పద్మ అంటుంది. అప్పుడు ఇలా అంటుంది, నేను ఎక్కడ అడిగాను, నేను అడగలేదే అని చారు అంటుంది. పార్వతి అంటుంది, ఎందుకు అడగలేదు, నువ్వు నన్ను అడిగావు కదా కిషోర్ గారి గురించి అని అంటే, లేదు నేను అడగలేదు, నిన్ను అసలు అడగనే లేదు అని సీరియస్గా అంటుంది. ఎందుకు అడగలేదు, నువ్వు అడిగావు, నాతో ఫోన్ చేసి కిషోర్ గారి గురించి అడిగావు కదా, చెప్పు ఎందుకు అడిగావు చెప్పు అని అంటే, నేను అడగలేదని చెప్తుంటే మీకు అర్థం కావట్లేదా, నేను అడగలేదన్నాను కదా, ఇంకా దాని గురించి వదిలేసేయండి అని అంటూ చారు అంటుంది. అప్పుడు పద్మ అంటుంది, అలా ఎలా వదిలేస్తాం, నువ్వు అసలు కిషోర్ గారు ఇంటికి వచ్చారా అని పార్వతితో దేనికోసం అడిగావు, గుర్తు తెచ్చుకొని చెప్పు, మర్చిపోయావా ఏంటి అని అంటూ ఉంటే, నేను ఏది మర్చిపోను, అయినా నాకు ఆయన గురించి అడగాల్సిన అవసరం అస్సలే లేదు, ఇంకా తన గురించి నేను ఎందుకు ఆలోచిస్తాను, ఆ విషయాల గురించి ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడతాను అని చారు అంటుంది. ఇక అప్పుడే పార్వతి తిట్టుకుంటూ చూస్తూ ఉంటుంది. అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, సరే నేను వెళ్తున్నాను, మీరు అనవసరంగా నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు, నా ఆనందానికి అడ్డుకట్ట వేస్తున్నారు, నేను వెళ్తున్నాను అని చారు లేచి వెళ్ళిపోతూ ఉంటే, ఒసే ఒసే ఏంటో చెప్పవే అని అంటూ పద్మ అడుగుతుంది. ఇంకా అప్పుడే అలాగే తిప్పుకుంటూ వెళ్తూ ఉంటుంది చారు. దీన్ని ఇలా కొట్టాలనుంది అని అంటూ పద్మ వెనక నుంచి ఇలా విసిరబోతుంది. అప్పుడే చారు వెనక్కి తిరిగి చూస్తే ఇంకా సైలెంట్గా భయపడుతూ నిలబడి ఉంటుంది. ఏంటి అని అంటుంది చారు. అప్పుడే పద్మ చూసి ఇంకా ఏం లేదే అని అంటే, మరేదో చేస్తున్నా వెనకాల అని చారు అంటే, లేదు లేదు నా కోడలు చూడు ఎంత వయ్యారంగా అందంగా నడుస్తుందో అంటున్నా అని అంటే, అవును మా అమ్మ కూడా అలాగే అనేది, అందం ముందు పుట్టి నువ్వు తర్వాత పుట్టావు అనేది అని అంటూ చారు సంతోషంగా నవ్వుతూ వెళ్ళిపోతుంది. అప్పుడు పద్మ అంటుంది, ఏంటి చారు, ఏంటి పార్వతి, ఈ చారు ఏంటి ఇలా చేస్తుంది, మళ్ళీ ఎవరి కొంప ముంచబోతుందో, అసలు ఏం చేస్తుందో నాకైతే ఏమీ అర్థం కావట్లేదు అని అంటూ చెప్పేసరికి, ఏమో వదిన నాకు కూడా తెలియట్లేదు అంటే, నువ్వు కిషోర్ గురించి అడిగింది అని చెప్పావు కదే అని అంటే, నాతో అయితే అడిగింది, మరి ఇప్పుడు ఏంటో తెలియదు, నేను అడగలేదు అంటుంది, నాకు అదే అర్థం కావట్లేదు అని అంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ అలాగే చారు వెళ్ళిన వైపే చూస్తూ ఉంటారు. ఆ తర్వాత గదిలోకి వెళ్ళేసరికి శ్రీను అలా నిలబడి సీరియస్గా ఆలోచిస్తూ ఆద్య కోసం బాధపడుతూ ఉంటాడు. అప్పుడే చారు లోపలికి వెళ్ళి శ్రీనుని చూసి చాలా సంతోషంగా లడ్డులు తింటూ, బావా తింటావా లడ్డులు అని అడుగుతుంది. ఇంకా అప్పుడు శ్రీను కోపంగా చూస్తూ ఉంటాడు. ఏ బాధపడుతున్నావా, దేనికోసం ఆలోచిస్తున్నావు బావా అని అంటూ అడుగుతుంది. అప్పుడే శ్రీను అలా చూస్తూ ఇంకా నవ్వుతూ కోపంగా చూస్తూ ఉంటే చారు నవ్వుతూ ఉంటే అప్పుడు ఏ బావా అంత కోపంగా ఉన్నావు అని అంటే ఏమి చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తిను బావా తిను, లడ్డులు తిను అని చారు అంటుంది. అప్పుడు శ్రీను ఇంకా సీరియస్గా చూస్తూ, అలాంటివన్నీ నేను తినను, నువ్వు తిను అని కోపంగా అని పక్కకి వెళ్ళిపోతాడు. ఎందుకు బావా అంతలా బాధపడుతున్నావు, ఆద్య వెళ్ళిపోతున్నందుక అని అంటూ చారు అంటే, తను వెళ్ళిపోతున్నందుకే ఇంత బాధపడుతున్నాను అని సీరియస్గా అంటాడు. అది వెళ్ళిపోతే సంతోషించాలి కానీ ఎందుకు బాధపడతావు బావా అని అంటుంది. అలా అంటే తను వెళ్ళిపోతే సంతోషపడాలా, ఎందుకు సంతోషపడాలి అని శ్రీను అంటాడు. అప్పుడు చారు అంటుంది, అది వెళ్ళిపోతేనే కదా ఆనందం, మన ఇద్దరం కలిసి ఉండొచ్చు అని అంటూ చారు అంటే శ్రీను అంటాడు, అది ఎప్పటికీ జరగని పని అని అంటే, అది వెళ్ళిపోతే ఖచ్చితంగా జరుగుతుంది, అది వెళ్ళిపోవటమే కదా కావాలి అని అంటూ చారు అంటే, ఇంకా చారు అంటుంది, అది వెళ్ళిపోయిన తర్వాత మన ఇద్దరం సంతోషంగా ఉండొచ్చు, అది వెళ్ళిపోతే నువ్వు కలిసి ఉంటావు బావా అని అంటే, ఇంకా శ్రీను కోపంగా, అది ఎప్పటికీ ఈ జన్మలోనే కాదు ఇంకే జన్మలో కూడా జరగదు అని పక్కకు వెళ్ళి నిలబడితే చెవిలో ఏదో చెప్పేసి అది అలా జరుగుతుంది బావా అని చారు అంటుంది. ఇంకా శ్రీను కోపంగా అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు. ఇక అప్పుడే చారు నవ్వుకుంటూ, జరుగుతుంది కదా, ఆద్య వెళ్ళిపోయింది అంటే ఖచ్చితంగా నువ్వు నాకు దగ్గర అవ్వాల్సిందే, ఖచ్చితంగా అవుతావు కూడా అని చారు నవ్వుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఆద్య బాధపడుతూ బయటికి వచ్చేసి నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో శ్రీను ఆద్య దగ్గరికి వచ్చి చెయ్యి పట్టి పక్కకి లాక్కొని వెళ్ళిపోతాడు. అప్పుడే ఆద్య గట్టిగా అరుస్తూ, అబ్బా శ్రీను ఏంటిది, అత్తయ్య వాళ్ళు ఎవరైనా చూశారు అంటే ఇంకేమైనా ఉందా అని కోపంగా అంటుంది. అలా అనేసరికి శ్రీను అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, అసలు ఎందుకు వెళ్ళిపోవాలి అనుకున్నావో నాతో చెప్తావా అని శ్రీను సీరియస్గా అంటే, శ్రీను ఇక్కడ నువ్వు నాతో ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు, అత్తయ్య వాళ్ళు చూసినా ఇంకెవరైనా చూసినా బాగోదు, వెళ్ళిపో శ్రీను అని అంటే, నేను వెళ్ళిపోతాను కానీ దానికంటే ముందు నువ్వు నాకు సమాధానం చెప్పాలి, ఎందుకు నువ్వు వెళ్ళిపోతున్నావో చెప్పు అని అంటూ సీరియస్గా అడుగుతాడు. ఇక అప్పుడే ఆద్య ఇలా అంటుంది, ఎందుకు వెళ్ళిపోతాను, మా నాన్న నేను వెళ్ళిపోవాల్సిందే కదా అని అంటూ చెప్తుంది. నువ్వు లేదు ఇంకేదో రీజన్ ఉంది చెప్పు అని అంటే, ఇంకేం లేదు చూడు శ్రీను, నువ్వు నా గురించి ఇలా మాట్లాడకూడదు, ఎందుకంటే నువ్వు ఆల్రెడీ నీకు చారు తోడుగా ఉంది కదా, నువ్వు తనతో సంతోషంగా ఉండు, నా గురించి ఎందుకు ఆలోచిస్తావు అని అంటూ ఆద్య అంటూ ఉంటుంది. అంతలో అక్కడ నుంచి రఘురామ్ జానకి ఇద్దరు వస్తూ ఉంటారు. వాళ్ళని చూడగానే శ్రీను అక్కడ నుంచి పారిపోతాడు. ఆద్య అలాగే కన్నీళ్లు తుడుచుకుని నిలబడి చూస్తూ ఉంటుంది. అంతలో రఘురామ్ జానకి వచ్చేస్తారు. జానకి రాగానే ఇలా అంటుంది, అమ్మ ఆద్య, శ్రీనయ్య ఏంటి ఏదో మాట్లాడుతున్నాడు అని అంటే, అదే నాన్న గురించి మాట్లాడుతున్నాడు పెద్దమ్మ అని అంటూ ఆద్య చెప్తుంది. ఇక అప్పుడు కిషోర్ అంటాడు, నువ్వు వెళ్ళిపోతున్నందుకు మాకు, రఘురామ్ అంటాడు, నువ్వు వెళ్ళిపోతున్నందుకు మాకు చాలా బాధగా ఉందమ్మా అని రఘురామ్ అంటాడు. ఇక అప్పుడే ఆద్య అలా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఇలా అంటాడు, నీకు ఏదన్నా చెయ్యాలి అనుకున్నానమ్మా, కానీ చేసే సమయం రాలేదు అని అంటూ, దానికి నీకు ఏదో చేయాలని ఎంత అనుకున్నానో ఇంకా సమయం రాకముందే నువ్వు వెళ్ళిపోతున్నావు అని రఘురామ్ అంటే, అప్పుడు ఆద్య అంటుంది, ఎందుకు పెద్దనాన్న బాధపడతారు, మీరు నన్ను కన్న కూతురుగా చూసుకున్నారు, అంతకు మించి నాకు ఇంకేం కావాలి పెద్దనాన్న, ఇంకేమీ అక్కర్లేదు అని అంటూ
ఆద్య అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే జానకి మమ్మల్ని వదిలేసి ఎలా వెళ్ళిపోతావమ్మా, ఎలా ఉంటావు అని అంటూ ఏడుస్తూ ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ ఇలా అంటాడు, నువ్వు వెళ్ళిపోతున్నందుకు నాకు బాధగా ఉంది, కానీ నిన్ను ఉండమని చెప్పలేను కదమ్మా, మీ నాన్న వెంట నువ్వు వెళ్తాను అంటే వద్దని చెప్పలేకపోతున్నాను, నువ్వు వెళ్ళిపోతున్నందుకు చాలా బాధపడుతున్నాను అని అంటూ రఘురామ్ అంటాడు. ఈ ఇంట్లో ఈ ఇల్లు నీకు ఏమీ ఇవ్వలేదు, ఇంట్లో వాళ్ళెవ్వరూ నీకు ఏం చేయలేదు, కానీ నువ్వు మాత్రం ఈ ఇంటి కోసం నా కోసం ఎంతో చేసావమ్మా, సొంత కూతురిలాగా నా ఇంటి గౌరవాన్ని నిలబెట్టావు, ప్రతి విషయంలోనూ అందరికీ తోడుగా ఉన్నావు, ఎవరికి ఏం కావాలో చూసుకున్నావు, అందరికీ నువ్వు చేసావు, నీకు ఎవరు ఏం చేయలేకపోయామని బాధపడుతున్నాను అని అంటూ రఘురామ్ అంటూ ఉంటాడు. జానకి బాధగా ఇలా అంటుంది, ఒక కూతురు పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిపోతుంది, ఇంకో కూతురు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది అని అంటూ జానకి ఏడుస్తూ ఉంటుంది. కనీసం శ్రీనయనైనా నీకు పెళ్లి చేయాల్సింది, శ్రీనయని నువ్వు పెళ్లి చేసుకుంటే అయినా ఈ ఇంట్లోనే ఉండిపోయేదానివి, ఇక్కడే మాతో పాటు ఉండిపోయేదానివి, ఇక్కడ నీకు శ్రీనుతో పెళ్లి జరగలేదు, నువ్వు మళ్ళీ వెళ్ళిపోతున్నావు, అసలు నీకేమీ చేయలేకపోయాను ఆద్య, నువ్వు నాకు దూరంగా ఉంటున్న బాధగా అనిపింది నాకు అని అంటూ జానకి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య, అయ్యో పెద్దమ్మ ఏం కాదు, ఎలా జరగాలి అని రాసి పెట్టి ఉంటే అలాగే జరుగుతుంది పెద్దమ్మ, నువ్వు ఎందుకు బాధపడతావు అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ ఇలా అంటూ ఉంటాడు, నీకు రామలక్ష్మి నీ వల్ల అలా తయారైంది, రామలక్ష్మి అంత గొప్పగా ధైర్యంగా అందరిలో నలుగుట్లో మాట్లాడగలుగుతుంది, తిరుగుతుంది, ఈరోజు ఒక స్టేజ్కి వెళ్ళింది అంటే దానికి కారణం నువ్వేనమ్మా, అందరికీ మంచి చేసి నువ్వు నీకేం కాకుండా నువ్వు సంతోషంగా లేకుండా వెళ్ళిపోతున్నావని బాధగా ఉంది అంటే, పెద్దనాన్న మీరు నన్ను కన్న కూతురిలాగా చూసుకున్నారు, అంతకు మించి ఈ ఇంట్లో స్థానాన్ని ఇచ్చి మీ కూతురులాగా నన్ను చూసుకున్నందుకు నాకు ఇంకంతకంటే ఏమీ అక్కర్లేదు పెద్దనాన్న, మీరు అలా ఆలోచించొద్దు అని అంటూ ఇంకా ఆద్య రఘురామ్ని గట్టిగా పట్టుకొని ఏడ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే జానకి కూడా ఏడుస్తూ ఉంటుంది, అమ్మ ఆద్య అని. ఇంకా అప్పుడు జానకిని గట్టిగా పట్టుకొని ఆద్య కూడా ఏడ్చేస్తూ ఉంటుంది. శౌర్య వాళ్ళ ఇంట్లో రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడే ప్రమీల వాళ్ళ ఆయన అదే శౌర్య వాళ్ళ అమ్మ నాన్న అక్కడికి వస్తారు. వచ్చి ఏంటి శౌర్య ఎక్కడికి వెళ్తున్నావు అని అంటూ అడగటంతో, రేపు మనం సంతోషంగా మిమ్మల్ని చూసుకోవాలి అంటే నాకంటూ ఒక ఉద్యోగం ఉండాలి కదా, అందుకనే ఉద్యోగం చూసుకోవటానికి వెళ్తున్నాను అని అంటూ శౌర్య అంటాడు. అప్పుడు వాళ్ళ అమ్మ అంటుంది, ఎందుకు లేనానా అప్పుడే వెళ్ళటం, పెళ్ళి కానీ అని అంటే, లేదు ఇంకా పెళ్ళి కంటే ముందు నేను రామలక్ష్మిని కూడా బాధ్యతగా పెళ్లి చేసుకోవాలి, నాకు కాబోయే భర్త ఏ పని చేయడు అని మాట నాకు రాకూడదు, అలాగే మిమ్మల్ని కూడా బాగా చూసుకోవాలి అని అంటూ చెప్తూ నేను వెళ్ళొస్తాను అని అంటూ వెళ్ళబోతే అప్పుడు శౌర్యని వాళ్ళమ్మ కూర్చోరా శౌర్య కూర్చో, నీకోసం టిఫిన్ తీసుకొస్తాను అని అంటూ వెళ్ళి టిఫిన్ తీసుకొస్తుంది. ఇప్పుడు వద్దమ్మా నాకు అని అంటే, లేదు నువ్వు ఇక్కడ కూర్చో నేను తినిపిస్తాను నీకు అని అంటూ ఇలా తినిపించబోతే శౌర్య వద్దు అని అంటే, చిన్నప్పుడు ఎలాగో గోరుముద్దలు తినిపించలేకపోయాను, ఆ అదృష్టం నాకు లేకపోయింది, కనీసం ఇప్పుడు ఇలాగనైనా నేను నా కోరికను తీర్చుకొనివ్వరా, నిన్ను ఇంట్లో చూసుకోకుండా అలా నిన్ను బయటికి పంపించేసి చాలా బాధ పెట్టాము నిన్ను, అనవసరంగా ఆ పాముకి పాలు పోసి పెంచినట్టుగా వాడికి పాలు పోసి సంతోషంగా వాడిని చూసుకొని పెంచి పెద్ద చేశాం, నిన్ను చూసుకోలేకపోయినందుకు బాధగా ఉంది అని ప్రమీల ఏడుస్తూ ఉంటే అప్పుడు శౌర్య ఇలా అంటాడు, అమ్మ ఏడవద్దమ్మా, మీరే తప్పు చేశారు, నేనే కదా ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను అని అంటూ బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే, ఎందుకురా కన్నీళ్ళు పెట్టుకుంటావు అంటే, అవునమ్మా ఇంత ప్రేమని దూరం చేసుకున్నాను నేను, మీరు ఏ తప్పు చేయలేదు, మీరు రమ్మని చెప్పారు కానీ నేనే రాకూడదు అని చెప్పి అక్కడ దూరంగా ఉండిపోయి ఇంత ప్రేమని మిస్ అయ్యానమ్మా, చూడు మీరు ఎంత ప్రేమగా చూసుకుంటున్నారు అని శౌర్య అంటూ ఉంటాడు. అవునరా నేను కూడా నిన్ను దూరం చేసుకొని ఆ దుర్మార్గుడికి పోషించాను, వాడిని పెంచి పెద్ద చేశాను, వాడేమో అలా తయారయ్యాడు, నువ్వు ఇంట్లో నీ గురించి నా కొడుకుకి ఎక్కడ అడ్డుగా వస్తాడో అని చెప్పి నీ గురించి నేను దూరంగానే ఉంచానురా, నాది తప్పు అని అంటూ అలా ఇద్దరు బాధపడుతూ మాట్లాడుకుంటూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే అలా చూస్తూ శౌర్య బాధపడుతూ అలా తినిపిస్తూ ఉంటుంది ప్రమీల. అప్పుడే రామలక్ష్మి ఆలోచించుకుని శౌర్యకి ఫోన్ చేద్దామని ఫోన్ చేస్తుంది. అప్పుడు శౌర్య ఫోన్ లిఫ్ట్ చేయడు. ఏంట్రా ఫోన్ ఎత్తు అని అంటూ వాళ్ళ అమ్మ అంటే, రామలక్ష్మి ఫోన్ చేస్తుందమ్మా అని అంటే, అవునా నా కోడలు చేస్తుందా, అయితే మాట్లాడు అని అంటే బయటికి వెళ్ళి ఇంకా మాట్లాడదాం అనుకుంటాడు. ఇక సిగ్గుపడుతూ ఉంటాడు. ఏంటి మేముంటే మాట్లాడవా అని అంటూ అడిగితే ఇంకా చిన్న పిల్లలు కదే, వయసులో ఉన్న వాళ్ళు అలా ఎలా మాట్లాడతారు అని అంటాడు ఇంకా శౌర్య వాళ్ళ నాన్న. అప్పుడే శౌర్య లేచి బయటికి వస్తాడు. అప్పుడు రామలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయగానే అంటుంది, ఏంటి సార్ నా ఫోన్ లిఫ్ట్ చేయకూడదు అనుకుంటున్నారా? ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఇంత సమయం పట్టిందా అని రామలక్ష్మి అంటే, ఇక అప్పుడే శౌర్య అంటాడు, అదేం లేదు రామలక్ష్మి, అవతల దగ్గర అమ్మ నాన్న ఉండే అందుకనే నేను ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని అంటే, అయ్యయ్యో మళ్ళీ చేస్తానైతే అంటే, పర్వాలేదులే నేను పక్కకు వచ్చి మాట్లాడుతున్నా అని అంటే, చెప్పండి సార్ అయితే ఏం చేస్తున్నారు ఇప్పుడు అని అంటే, మీరేం చేస్తున్నారో చెప్పండి అని అంటూ శౌర్య రామలక్ష్మిని అంటాడు. అప్పుడు రామలక్ష్మి ఇంకా ఏం లేదు మీ గురించి ఆలోచిస్తున్నా, కొంచెం బాధలో ఉన్నా అంటే, అవునా ఏంటది ఏమైంది అని అంటూ అడిగితే, తర్వాత చెప్తానులే కానీ అని అంటూ ఏం చేస్తున్నారో సార్ ఇవాళ అని అడిగితే, నేను అని అంటూ ఉద్యోగం కోసం వెతుక్కోవటానికి వెళ్తున్నాను అని అంటే, అప్పుడేనా సార్ నా వల్ల మీ ఉద్యోగం పోయింది అని అంటూ బాధపడితే, ఇంకా అలా బాధపడద్దు రామలక్ష్మి, నీ ప్లేస్లో ఎవరున్నా అలాగే చేసేవాళ్ళు కదా అని అంటూ శౌర్య అంటాడు. ఇంకా ఆ ఉద్యోగం పోతే పోయింది, ఇప్పుడు కొత్తగా ఉద్యోగం వెతుక్కోవాలి. రఘురామ్ గారికి కాబోయే అల్లుడు ఇలా ఖాళీగా ఉన్నాడు అలా అని చెప్పుకోవటం కంటే ఏదో ఉద్యోగం చేస్తున్నాడని గర్వంగా చెప్పుకునేలాగా ఉండాలి, అందుకే చేస్తున్నా, అదే ఆ ప్రయత్నంలోనే ఉన్నా అని అంటే, సరే సార్ అని అంటూ రామలక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. రఘురామ్ దగ్గరికి జానకి రామలక్ష్మి ఇద్దరు వస్తారు. ఇక అప్పుడే జానకి రామ రా రా అని అంటూ ఇద్దరు వెళ్తారు. రఘురామ్ ఏంటి అని అడిగితే ఇంకా రామలక్ష్మిని ముందుకు తోసి చెప్పు రామా చెప్పు అని జానకి అంటూ ఉంటే, అప్పుడు రామలక్ష్మి అలా చూస్తూ అది అమ్మ నువ్వే చెప్పు అని అంటే, రామ చెప్పమ్మా ఏంటా విషయం అని అంటూ అడుగుతాడు. అప్పుడు అది నాన్న ఏం లేదు అంటే, ఒకసారి నిజం దాచి ఈ నాన్నని చెడ్డవాణ్ణి చేశావు, ఇప్పుడు కూడా అలా చేయొద్దమ్మా అని రఘురామ్ అడిగేసరికి రామలక్ష్మి సరే అని చెప్పేసి, అది నాన్న శౌర్య సార్కి ఉద్యోగం మన వల్లే పోయింది అని అంటూ చెప్తూ ఇలా స్టార్ట్ చేస్తుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.